కేవలం షర్మిలమ్మ కాబట్టి ఈరోజే వచ్చారు కాబట్టి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి అసలు ఏం జరుగుతుంది, ఏంటిది, ఈమె రావడమే అన్న మీద ఇట్లవుతుంది, మరి అన్నం చూపాల్సిన అసలు రాజకీయాలు ఏముంది, అన్న చెల్లెలు వేరు వేరు లేరా? కానీ ఏ బేసిస్ మీద ఎవరితో ఉన్నారు, ఎక్కడొచ్చారు, ఏం స్టడీ చేశారు, రాష్ట్రం గురించి ఏం చదివారు, తెలంగాణలో మరి ఇన్నాళ్ళు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి చదువుతూ వచ్చారా, లేక ఈ 10 రోజుల్లో చదివేసి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారా? తనకున్న ఆ వైఎస్ అనే పేరు, ఆ పేరు ఆ కుటుంబం నుంచి వచ్చాయని చెప్పి దాన్ని వాడుకొని దాన్ని దుర్వినియోగం చేసి ఈ రకంగా ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ఇది చేస్తున్నారు. And she making fool of herself ఇవి చేయడం ద్వారా అని గట్టిగా ఫీల్ అవుతూ ఆ కన్ఫ్యూజన్కి అవకాశం లేదు, ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదని చెప్తూ ఎవరు కావట్లేదని కూడా మేము బలంగా విశ్వసిస్తున్నామని చెప్తున్నాను.
హలో. అవునవును. నేను ఒక్కటే నిమిషం కాల్ చేస్తాను, ఒక్కటే నిమిషం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
Sajjala Ramakrishna Reddy మాట్లాడిన లైవ్ చూసాం. షర్మిల ఆరోపణలకి సజ్జల కౌంటర్స్ ఇచ్చారు. షర్మిల వ్యాఖ్యలు చూస్తే జాలి వేస్తుందన్నారు సజ్జల. వైఎస్ ఆశయాలకు కట్టుబడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్నారు. వైఎస్ పేరును ఛార్జిషీట్లో చేర్చిన కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్ ఎంతో వేధించిందో అందరికీ తెలుసనే విషయాన్ని సజ్జల గుర్తు చేశారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీకి ఉనికే లేదు, రాహుల్ని ప్రధాని చేయాలనుకుంటే తెలంగాణలో పోటీ చేయాల్సిందంటూ సజ్జల వ్యాఖ్యానించారు. చంద్రబాబును సీఎం చేయడమే షర్మిల లక్ష్యం అంటున్నారు సజ్జల.